ఇందుకూరుపేట మండలం కొత్తూరు గ్రామంలో బీజేపీ పార్టీ మండల అధ్యక్షులు రాజేందర్ రెడ్డి పల్లెకి పోదాం కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ పల్లెకి పోదాం కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఉపాధ్యక్షుడు తిరుపతిపాటి వెంకటేశ్వర్లు మాట్లాడుతూ ప్రజలను కలిసి బీజేపీ అభివృద్ధి కార్యక్రమాలను వివరించామని తెలిపారు. నరేంద్ర మోడీని మళ్లీ పీఎంగా చూడాలని కోరారు. ఈ కార్యక్రమంలో పార్టీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ప్రభుత్వం కేవలం స్టిక్కర్లు వేసుకొని మాయని చెప్పుకుంటుంది కాబట్టి మీరు నిజాలు తెలుసుకోండి. కేంద్రంలో మరొకసారి, రాష్ట్రంలో ఒక్కసారి భారతీయ జనతా సంవత్సరాలుగా పేద ప్రజల అభ్యున్నతి కోసము అనేక పథకాలు ప్రవేశపెట్టి చేయడం జరిగింది. మనకు అందరికీ తెలిసిందే. ఈనాటి ఆ రాష్ట్ర ప్రభుత్వం కాబట్టి వాటిని ఆలోచన చేసి రాబోయే రోజుల్లో కేంద్రంలో మరొకసారి, రాష్ట్రంలో ఒక్కసారి భారతీయ జనతా పార్టీని బలపరిచి కమలం పువ్వు వర్ధిల్లాలి భారతీయ జనతా పార్టీ, వర్ధిల్లాలి భారతీయ జనతా పార్టీ, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
నిధులన్నీ మనకి రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే మేము చేసామని చెప్పుకుంటున్నది. కాకపోతే అది గమనించి మనకి కేంద్ర ప్రభుత్వం నుంచి వస్తున్న నిధుల్ని కేంద్ర ప్రభుత్వం నుంచే వస్తున్నాయని మనం ఆలోచించి.
సంవత్సరాలుగా అనేక పథకాలు ప్రవేశపెట్టు ప్రవేశపెట్టి పేద ప్రజల సంక్షేమం కావడం పాటుపడుతున్న వ్యక్తి నరేంద్ర మోడీ గారు. ఆలోచించండి, ఈ రాష్ట్ర ప్రభుత్వం కేవలం స్టిక్కర్లు వేసుకుంటూ తమగవగా చెప్పుకుంటుంది కాబట్టి ఈ పాంప్లెట్ ద్వారా మీరు నిజానిజాలు తెలుసుకొని రాబోయే ఎన్నికల్లో కేంద్రంలో మరొకసారి, రాష్ట్రంలో ఒక్కసారి భారతీయ జనతా పార్టీ తీసుకుపోవడం జరుగుతుంది. ఈనాటి రాష్ట్ర ప్రభుత్వము కేవలం స్టిక్కర్లు వేసుకొని మావిగా చెప్పుకుంటుంది కాబట్టి ఆ నిజాలను తెలుసుకొని రానున్న ఎన్నికల్లో కేంద్రంలో మరొకసారి, రాష్ట్రంలో ఒక్కసారి భారతీయ జనతా పార్టీని బలపరుస్తూ, నరేంద్ర మోడీ నాయకత్వాన్ని బలపరుస్తూ కమలం ఇందుకూరుపేట మండలంలో పల్లెకు పోదాం కార్యక్రమాన్ని కొత్తూరు గ్రామంలో ప్రారంభించడం జరిగింది. అనేక మంది ఆ యొక్క కేంద్ర ప్రభుత్వం ప్రవేశ పథకాలు ప్రవేశపెట్టిన లబ్ధిదారుని కలవడము, అదేవిధంగా అనేక మంది గ్రామ ప్రజలను కలిసి వాళ్ళ సమస్యలను కూడా తెలుసుకుంటున్నాము. ఈనాటి రాష్ట్ర ప్రభుత్వము ఈనాటి రాష్ట్ర ప్రభుత్వము కేంద్ర ప్రభుత్వం యొక్క పథకాలనికి స్టిక్కర్లు వేసుకొని మాయిగా చెప్పుకుంటుంది కాబట్టి ఈ నిజాలు ప్రజలు తెలుసుకొని రానున్న ఎన్నికల్లో కేంద్రం ప్రభుత్వం యొక్క దేశంలో మరొకసారి, రాష్ట్రంలో ఒక్కసారి భారతీయ జనతా పార్టీకి ఓటు వేసి నరేంద్ర మోడీ గారిని మరొకసారి విజయం చేకూర్చవలసిందిగా ఈ సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తున్నాము.